హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను ఈ ఇయర్ టాప్స్ని నేనే తయారు చేశాను. ఎలానో చూడండి. మన దగ్గర దీనికోసం ఇలాంటి ఇంట్లో వేస్ట్గా పక్కన పడేసిన మూతలు అయితే ఉంటాయి కదా, కర్రీస్ కానీ బిర్యానీ మూతలు కానీ బిర్యానీ బాక్స్ మూతలు కానీ. అయితే ఆ బాక్స్ మూతలు ఈ చుట్టూ ఉన్నది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కట్ చేసేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న ప్లాస్టిక్ మూతతోటి ఇలాగ డ్రాప్ షేపు ఈ విధంగా చాక్తో కానీ బ్లేడ్తో కానీ కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఫస్ట్ కట్ చేస్తున్నాను అనమాట. అలానే ఇది ఈ డ్రాప్ షేప్ అన్న గీసుకోవచ్చు, స్క్వేర్ గీసుకోవచ్చు, రౌండ్ గీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఈ ఇయర్ రింగ్స్ చేయటానికి ఈ కొంచెం మందంగా బాగుంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఒక్కొక్క షీట్తో కానీ లేకపోతే వేరే పేపర్తో కానీ ఏదైనా పెడతారు కా చెప్తారు. కానీ నేను ఇలా ఇంట్లో ఉన్న దాంతోటే చేస్తున్నాను అనమాట. మన ఇలాంటి ప్లాస్టిక్ మూతలు అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటాయండి. సో దాని దాంతోటే ఇప్పుడు ఇయర్ రింగ్స్ని రెడీ చేస్తున్నాను. ఇలా డ్రాప్స్ కింద రెండు కట్ చేసుకున్నాను. పైన బేస్ కూడా ఇలా చిన్న చిన్న నాలుగు పలకల పీసెస్ని కట్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది చూడటమే చూడటానికే బా మీకు అర్థమవుతుందండి చూస్తేనే, నేను చెప్పటానికన్నా. ఇదైతే స్టోన్ చైన్ ఈ విధంగా ఈ డ్రాప్ చుట్టూతోను బీ సెవెంటీన్ గమ్తో అయితే క్విక్గా అంటుకుపోతుంది. ఫస్ట్ నేను ఒకటి ట్రయల్ కింద శాంపిల్గా నేను ఒకటి తయారు చేశాను అనమాట. మొత్తము మీకు చూపించడానికన్నా ఒకటి ఫస్ట్ ఎట్లా ఉంటుందో నేను తయారు చేశాను. ఇదిగోండి, ఈ విధంగా ఫస్ట్ తయారు చేశాను. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేశానో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా డ్రాప్ చు డ్రాప్ షేప్ చుట్టూ ఈ B B seventeen gum apply చేసేసి కరెక్ట్గా దీని చుట్టూతూ ఎంతైతే సరిపోతుందో అంత గోల్డ్ స్టోన్ చైన్ని కట్ చేశాను అనమాట. ఇది కట్ చేసి ఈ విధంగా మధ్యలో పట్టుకొని ఈ విధంగా చుట్టూతో అంటించేసేయాలి. తర్వాత నా దగ్గర జర్దోసి ఉంది, గోల్డ్ కలర్ జర్దోసి, దాన్ని మిడిల్లో దీని పక్కన అంటించాను అనమాట. మీకు ఇష్టమైతే గోల్డ్ బాల్ చైన్ కూడా అంటించవచ్చు, కానీ అది తొందరగా నల్లబడిపోతుంది గోల్డ్ బాల్ చైన్ అయితే. అందుకని నేను ఈ గోల్డ్ కలర్ జర్దోసి కూడా అంటించాను అనమాట. తర్వాత మిడిల్లో ఇలాంటి పెద్ద కుందన్ ఒకటి వైట్ స్టోన్ ఉంది నా దగ్గర, అది అంటించేసాను. ఇది నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వీటిని నా డిజైన్ ప్రకారం నేను ఇలా అంటించాను. మీ దగ్గర కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఇప్పుడు ఈ మధ్య రకరకాల కుందన్స్ స్టోన్స్ అవైలబుల్గా ఉంటున్నాయి అన్నమాట. అన్నీ అంటించేవే. కొంచెం ఇదివరకు రోజుల్లో అయితే వీటికి డాట్స్ ఉండేవి, అంటే కుట్టడానికి, అంటించడం కాకుండా కుట్టడానికి. ఇప్పుడు గమ్స్ మారినాయి కాబట్టి గమ్లు ఇలా అంటిస్తే ఊడిపోకుండా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఓన్లీ అంటించే స్టోన్స్ మాత్రమే వస్తున్నాయి. సో ఈ డ్రాప్ షేప్ కుందన్ ఒకటి అంటించేసి దానిపైన ఒక చిన్న రాయి అయితే అంటించాను. ఇప్పుడు పైన దిద్దుకి ఈ నాలుగు పలకలు స్క్వేర్గా ఉంది చూస్తున్నారు కదా, దానికి కూడా నేను ఇలా డ్రాప్ షేప్ కింద నేను అంటిస్తున్నాను అనమాట. అంటించేసేసినాక చుట్టూ ఎక్సెస్ కోణాల దగ్గర క్లాత్ ఈ పేపర్ ఏదైతే ఉందో, I mean ఈ ప్లాస్టిక్ది ఏదైతే ఉందో దాన్ని నేను కట్ చేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా ఫస్ట్ డ్రాప్ షేప్ ప్రకారము ఇలాగా అంటించేసేసాను అనమాట. యాక్చువల్లీ అక్కడ కింద బేస్ మనకి డ్రాప్ షేప్లా లేదు, బట్ మనం అంటించే తీరు డ్రాప్ షేప్ కింద నేను అంటించాను అనమాట. దాని పక్కనే గోల్డ్ గోల్డ్ జర్దోసి అంటించేసాను. తర్వాత మిడిల్లో ఈ స్టోన్స్ చైన్నే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మిడిల్లో అంటించాను అనమాట. ఇదిగోండి, ఎక్సెస్ పార్ట్ని కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఇంకా అంటుకోలేదు కాబట్టి కొంచెం కట్ అవ్వలేదు. ఇప్పుడు ఈ మిడిల్లో కూడా ఇలాగా గమ్ అంటించేసేసి ఈ స్టోన్ చైన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను అనమాట. అవే ఇక్కడ ఈ విధంగా ఈ షేప్ ప్రకారము పెట్టేస్తున్నాను. నా దగ్గర ఇంకా నేను నేను యూస్ చేసిందల్లా ఇందుట్లో స్టోన్ చైను, జర్దోసి, ఒక పెద్ద కుందను అంతే, అవి మాత్రమే యూజ్ చేశాను. మీకు దగ్గర పెద్ద కుందన్ లేదు అనుకుంటే చిన్న చిన్న గోల్డ్ కలర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా అంటించేయచ్చు. ఇక్కడ ఈ ఇయర్ టాప్ ఒకటి అంటించేసేసి ఇలాంటి ఊసని ఒకటి తీసుకొని దాన్ని రౌండ్ చుట్టేసేసి ఈ ఇయర్ టాప్ వెనకాతల అంటించాం కదా, దాని మీద దీన్ని పెట్టేసేస్తున్నాను అనమాట. పెట్టేసేసి మొత్తం అన్నిటిని ఈ ఫస్ట్ ఫెవికాల్తో అంటించేసేసేయాలి కదలకుండాను. తర్వాత పేపరు బక్రం పీస్ ఉంటుంది కదా, దాన్ని కానీ లేకపోతే మన క్లాత్నైనా మీరు దీని మీద ఫెవికాల్తో అంటించేసేసుకోవచ్చు. ఈ మెటీరియల్ మొత్తం ఆన్లైన్లోనే దొరుకుతాయండి. ఇయర్ రింగ్స్ డ్రా మెటీరియల్ అని అంటే వస్తుందండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపే ఉంటాయి ఈ మెటీరియల్. ఇలాంటి వెనకాతల పెట్టుకునే దిద్దులు, ఊసలు, జంప్ రింగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి అందుట్లో. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించినట్టు మొత్తం అన్ని ఫెవికాల్తో అంటించేసేసాక దానిపైన ఇలా బక్రం షీట్ కనుక అంటించేస్తే అవి కదలవన్నమాట. మనం ఎలా చేసామన్నది కూడా తెలియదు చూసిన వాళ్ళకి. ఈ ఎక్సెస్ క్లాత్ని, I mean excess పేపర్ని కట్ చేసేసుకోవచ్చు. మీరు కొంచెం మందంగా ఉన్న క్లాత్ అన్న పెట్ అంటించుకోవచ్చు. నా దగ్గర ఈ ఈ షీట్ ఉంది కాబట్టి నేను అంటిస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఈ జంప్ రింగ్స్ తోటి ఈ రెండిటిని అటాచ్ చేయటమే, అంతేనండి. ఎంతైనా మన చేతులతో మనం తయారు చేసుకున్న ఇయర్ రింగ్స్ కాబట్టి ఆ తృప్తే వేరు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. ఇవే బయట కనుక కొంటే ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటాయి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank.